అన్న మగాడు మన తండ్రి గారండి నిజంగా. కారణం ఆయనకంతా తెలిసింది, బైబిల్ మీద మంచి పట్టు, మంచి దేవుడంటే ఎంత ఉన్నతమైన వాడో, ఎలాంటి చేశాడో, ఆయన శక్తి ఏంటో తెలుసుకున్న ఆయన. నిజంగా బైబిల్లో కొన్ని మాటలు ఈ సందర్భంలో మనం ఆలోచన చేద్దామండి. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనం.
నా హస్తము
నా హస్తము భూమికి పునాది వేసింది. ఆయన అంటున్నాడు, ఆయన అంటున్నాడు నా కుడి చెయ్యి
ఆకాశ వైశాల్యము వ్యాపించెను.
ఆకాశ వైశాల్యం, ఆకాశములో ఉన్న విశాలం, ఆకాశములో ఉన్న విస్తీర్ణత ఎంతుంది? ఆకాశం ఎంతుంది అంటే ఎంత ఉంది అని ఇప్పటికీ శాస్త్రం చెప్పలేకపోయింది. ఆయన హస్తం ఏర్పాటు చేసిన ఆకాశ విశాలం అంటే సామాన్యుడు అనుకున్నారు ఆయన. ఆయన హస్తం ఆకాశ విశాలాన్ని ఏర్పాటు చేసిందట, ఆకాశ విశాలాన్ని కలిగించిందట. ఆ విశాలాన్ని ఎప్పటికీ ఈ మనుష్య జ్ఞానం అంచనా వేయలేకపోతుంది. ఎప్పటికీ ఎంతుంది అంటే చెప్పలేనంత, చెప్పలేనంత విశ్వాన్ని కలిగించాడండి ఆయన. ఆయన చిన్న చూపు చూస్తారా? ఆయన చేసిన కార్యాలు, ఆయన చేసిన కార్యాలు తలుచుకుంటే, ఒక్కసారి తలుచుకుంటే నిజంగా దేవుడంటే వణికిపోవాలి. ఆయన శక్తిని ముందు, ఆయన శక్తి ముందు మనమందరము తల వంచాలి. ఇంకొక మాట చూద్దాం చూడండి. యెషయా గ్రంథం నలభై అధ్యాయము, యెషయా గ్రంథం నలభై అధ్యాయము పన్నెండు వచనం.
తన
యెషయా గ్రంథము నలభై అధ్యాయము పన్నెండవ వచనము, తన పుడిసిటిలో అంటే దోసులతో, తన దోసులతో ఈ జలాన్ని కొలిచాడటండి. ఇప్పుడున్న నీరు ఎంత ఉంది, ఎంత నీరుందో అంచనా వేయలేకపోతున్నారు. ఈ మధ్యకాలంలో ఎక్కడో విశ్వములో విస్తారమైన జలాలు ఉన్నాయని కనుక్కున్నారటండి. అవి అంచనా వేయలేకపోతున్నారు. ఎంత జలాలంటే ఈ మనిషి కొలవలేడు, మనిషి మనిషి నీరును కొలవలేరండి, నీరును కొలవలేరు, కష్టం. ఒక లీటర్ అంటున్నాం, దానికి మించితే టిఎంసి వాటర్ అంటున్నాం. ఆ నీరు ఎంత అంటే ఎన్ని లీటర్లు అంటే అంచనా, కొద్దిగా అంచనా వేస్తున్నాం. ఏమండి, నిన్న నుంచి మీ అందరూ స్నానాల కొరకు ఒక ఒక ట్రక్ తిరుగుతూనే ఉందండి కంటిన్యూగా. ఒక ట్యా ఒక ట్యాంకర్ ఎన్ని నీళ్ళంటే ఎన్ని లీటర్ల నీళ్ళు తెచ్చారు అని పిల్లల్ని అడిగితే చెప్పలేరండి వాళ్ళు. అన్న నిన్నంతా పదిహేను ట్యాంకర్లు రప్పించాము నిన్నంతాను అని చెప్తున్నారు. అంత నీరు మనం వాడుకుంటున్నాం. మనం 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 ఇక్కడున్న కొద్ది మంది మనం వాడుకోవటానికి ఏమంటే అంత నీరు వాడుతున్నాం. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఎంత నీరు వాడుతున్నారు ఒక్కసారి ఆలోచించండి. నదుల్లో ఎంత నీరుంది, సముద్రాల్లో ఎంత నీరుంది, ఈ నీరు కాకుండా అంతరిక్షంలో ఎంతో నీరుందట. ఆ నీరునంతా దేవుడు ఎలా కొలిచాడట? దోసులతో కొలిచేశాడటండి, చేతులతో, తన చేతులతో కొలిచాడట. ఇంకా
జానతో ఆకాశముల కొలచినవాడు.
జానతో. జానడు మనం దేంతో కొలుస్తాము? చిన్నది కొలాలంటే జాన, ఇంకా పెద్దది అయిపోతే మీటర్ తెచ్చుకుంటాం. అడుగులు, జాన తర్వాత అడుగు, మీటరు, ఆ తర్వాత కిలోమీటర్లు, మైళ్ళు, ఇలా కొలుసుకుంటాం మనం. దేవుడు జానతో దేన్ని కొలిసాడటండి? ఆకాశాన్ని. అంటే ఆకాశం ఎంత ఉందంటే కోట్ల కాంతి సంవత్సరాలు అని చెప్తున్నారు కదండి మన వాళ్ళు. కోట్ల కాంతి సంవత్సరాలు అంటే కాంతి కాంతి వేగముతో వెళితే కోట్ల కాంతి సంవత్సరాలు అంటున్నాడు. అంచనా అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు, ఊహించి చెప్తున్నారు వాళ్ళు. అంటే మానవ జీవితం సరిపోదు. కాంతి వేగంతో ప్రయాణం చేసిన వందల కోట్ల సంవత్సరాలు అవుతుంది అంటే మనిషి జీవితం సరిపోదు. అంత ఆకాశాన్ని దేవుడు దేంతో కొలుస్తున్నాడట? ధ్యానతో. అంటే ఆయన ఎంత పెద్దోడు ఒక్కసారి ఆలోచించు.
ధ్యానతో ఆయన ఆకాశాన్ని కొలుస్తున్నాడు అంటే ఆయన ఎంత పెద్ద ఆకారం ఒక్కసారి ఆలోచించు, ఎలాంటి గొప్ప కార్యక్రమాలు చేశాడో ఆలోచించు. అలాంటి దేవుణ్ణి ఏమంటున్నావు నువ్వు? ఎలా ఉపయోగిస్తున్న క్రైస్తవులు అండి, క్రైస్తవులు. నేను ఒక చిన్న క్లిప్ వేస్తానండి, ఒకసారి రెడీగా ఉందా నాన్న? ఒక క్రైస్తవ బోధకురాలు ఆమె మాట్లాడుతూ ఏమంటుందో చూడండి. రెడీగా ఉందా? అయినాను. చీపురు కిందకు పట్టుకో, పైకి పట్టుకోకూడదమ్మా, మధ్యకు పట్టుకోవాలి. ఇప్పుడు దుడమ్మా బ్లెస్సి. ఏంటండి దేవుణ్ణి ఎలా చేశారండి? సర్వసాధారణంగా అంటే దేవుడు తుడిచే దాంట్లో ప్రావీణ్యం చెందినవాడా? నీ ఇల్లంతా రోజొచ్చి తుడుస్తున్నాడు అనుకుంటున్నావా? అంటే దేవుణ్ణి ఎంత చిన్నగా చేసేసారో చూసారా?